లైవే ఇస్తున్నా.
ఆ? ఇక్కడ ఉంటావు? ఆ? ఏంటిది?
తింటావా?
పలహారం ఏం కాదు.
పబ్లిక్ పెట్టలే, అది లైవ్ నడుస్తుంది, తర్వాత అప్లోడ్ పెట్టుకోవచ్చు మళ్ళా. చాలు చాలు చాలు.
హలో, మరొకసారి ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులందరికీ కూడా ఈ భక్తి ప్రపత్తులతో ముక్కోటి ఏకాదశిని జరుపుకుని ఆ స్వామి వారి కృపకి పాత్రులు కావాలని కోరుకుంటున్నాం.
దీనికి ఏం కాదుగా లైవ్ రికార్డింగ్. ఏం కాదు.
సిరిసిల్ల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం 800 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దేవస్థానం మన తెలుగు రాష్ట్రాల్లో రెండవ అతిపెద్దదైన రథాన్ని కలిగి ఉంది.
ఇది లైవ్ పెట్టినా
ఇక్కడ బ్రహ్మోత్సవాలు, రథోత్సవాలు అన్నీ కూడా చాలా ఘనంగా జరుగుతాయి.
లేదా?
అందరూ కూడా అక్కడ నిల్చున్న వాళ్ళందరూ కూడా ఒకసారి విచ్చేసి ఈ వేదిక ముందు కూర్చొని శ్రవణం చేసి భక్తి మార్గం ద్వారా ఆ హరిని ధ్యానించవలసిందిగా కోరుతున్నాం.
ఆయన్నే పెట్టాలి, మనం ఏడ పెడతాం?
దయచేసి చాలా మంది భక్తులు అక్కడ నిలబడి ఉన్నారు. శ్రవణం ద్వారా కూడా ఆ స్వామి వారిని అర్చించవచ్చు, దర్శనం చేసుకున్నంత పుణ్యం లభిస్తుంది.
ఇలా ఆప్షన్స్ ఉన్నాయి చూడు పబ్లిక్.
మరొక అన్నమాచార్య కీర్తన, మరొక అన్నమాచార్య కీర్తన. శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల్లో అగ్రేసరుడు శ్రీ
రెండు కొట్టు.
ఎందుకు?
అన్నమాచార్య. దాదాపు